హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ బ్లౌజ్ అయితే ఓ పెళ్లి కూతురుదండి. పెళ్ళి 2 డేస్ ఉందనగా నాకు వర్క్ కోసం ఇచ్చారు. సారీ అయితే తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే దానికి కుచ్చులు అది వేసుకోవాలి, టైం లేదండి అని సారీ తీసుకెళ్ళిపోయారు అనమాట, నన్ను థ్రెడ్స్ తీసుకోమని. సారీ అయితే ఇందులో కనిపిస్తుంది కదండి, డార్క్ గ్రీన్, సేమ్ ఇంకా అదే కలర్ అనమాట. వేరే కలర్స్ కూడా ఏం లేవండి. నేనైతే ఏం చేయాలని ఆలోచించి అప్పుడు డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ వేస్తే బాగుంటుందని లైట్ గ్రీన్ థ్రెడ్ ఒకటి తీసుకున్నాను. అలాగే శారీ అంతా కూడా డల్ గోల్డ్ అండి. గోల్డ్లో అయితే గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను అండి, జెరీ కాదు. జెరీ ఏమో అవుట్లైన్ వేసాను అనమాట. ఎందుకంటే అది ఎల్లో షేడ్ వచ్చేస్తుంది, మొత్తం అంతా అది వేస్తే ఎల్లో కింద కనిపిస్తుందని గోల్డ్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పికాక్సే ఉన్నాయండి, వేరే డిజైన్ ఏమీ లేదు. అందుకనేసి పికాక్స్ డిజైన్స్ అయితే పెట్టాను. వాళ్ళకి ఈ డిజైన్ నచ్చింది, ఇది చేయమని చెప్పారనమాట. ఈ డిజైన్లో అయితే 4 కలర్స్ ఉంటాయండి, కానీ 2 కలర్సే ఉన్న వల్ల నేను ఇంకా ఆ 2 కలర్స్ వేసే కంప్లీట్ చేస్తాను. వర్క్ అయితే బాగానే వచ్చిందండి, కానీ సెల్ఫ్ మాలను కొంచెం డల్గా కనిపిస్తుంది. పెళ్లి కూతురు వర్క్ కదండి, కొంచెం గ్రాండ్గా ఉంటే బాగుంటుందని కుందన్స్ అది చాలా ఎక్కువ అంటించాను. దీన్ని ఇంకా హైలైట్ చేయాలి, సేమ్ మగ్గం వర్క్ లుక్ రావాలి అనుకుంటే స్టోన్ లైన్ ఉంటుంది కదండి, అది వేసామంటే సేమ్ ఇంకా మగ్గం వర్క్ లాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను చాలా పెళ్లి కూతురు వర్క్ అయితే అలాగే చేశానండి. ఈ స్టోన్ లైన్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఈ పికాక్స్ రెక్కల్లోనూ అలాగే ఆ తోకలో కూడా వేద్దాం అనుకుంటున్నానండి. ఆ పికాక్స్ రెక్కలకి ఆ తోకకి ఈ స్టోన్ లైన్ వేయగానే సేమ్ ఇది మగ్గం వర్క్ లుక్ లాగా అయితే కనిపిస్తుందండి. కావాలంటే ఇంకా ఆ లీఫ్ కొమ్మల్లా ఉన్నాయి కదా, అందులో కూడా వేసుకోవచ్చు. కానీ దానికి మధ్యలో జరి వచ్చింది కదా అని ఇంకా అందులో వేయలేదు, ఓన్లీ పికాక్స్ వర్క్నే వేసాను అనమాట. ఈ కంప్యూటర్ వర్క్ ఓన్లీ థ్రెడ్స్తో చేసి మూలన ఎక్కువ కలర్స్ ఉంటేనే వర్క్ బాగా లుక్ వస్తుందండి. ఇలా సెల్ఫ్ కలర్స్ వచ్చినప్పుడు కొంచెం డల్గా అనిపిస్తుంది. వర్క్ చేయించుకోవాలనుకున్నప్పుడు కలర్ కాంబినేషన్ చూసి తీసుకోవాలండి, అప్పుడే మనకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే థ్రెడ్స్ ఏది వేయాలా అని ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం అయితే ఉండదు. డిజైన్ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలాగ సెల్ఫ్ కలర్స్ వచ్చినప్పుడు అయితే ఏం కలర్ వేయాలో మనకే అర్థం కాదు. వేసిన తర్వాత ఆ డిజైన్ లుక్ ఉండకపోతే వాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఈ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు అయితే 1కి 10 సార్లు చెప్పారండి, బాగా చేయండి బాగా చేయండి అనేసి. దానివల్ల దీన్ని ఇంతలా డెకరేషన్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ చూసిన తర్వాత డల్గా ఉంటే వాళ్ళు ఫీల్ అవుతారనేసి. స్టోన్ లైన్ అంటించేటప్పుడు గమ్ము కొంచెం ఎక్కువ పెట్టి అంటించాలండి. ఎందుకంటే మనం సూది దారంతో కుడితే అది ఊడదు, కానీ ఇలా గమ్ము పెట్టి అంటించేటప్పుడు గమ్ము ఏమాత్రం కొంచెం తక్కువైనా కానీ అది ఊడి ఎలబడి అసహ్యంగా కనిపిస్తుంది అనమాట. అందుకని కొంచెం గమ్ము ఎక్కువ పెట్టి అంటించాలి.
ఇలా అంటించిన తర్వాత అయితే దీని లుక్ అయితే మారిపోయిందండి. సేమ్ ఇంకా మగ్గం వర్క్ లుక్ అయితే వచ్చేసింది దీనికి. 2 హ్యాండ్స్కి అలాగే బ్యాక్ నెక్ కూడా 2 పికాక్స్ వచ్చినాయి అనమాట. వాటికి అయితే ఇలా స్టోన్ లైన్ అయితే వేసానండి. చూడడానికి అయితే చాలా అందంగా ఉంది. సెల్ఫ్ థ్రెడ్స్ అయినా కానీ ఇప్పుడైతే చాలా లుక్ వచ్చిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.